Ongole కాపు కళ్యాణ మండపంలో జూనియర్ ఛాంబర్ ఇంటర్నేషనల్ ongole 2024 నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకార కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి అధ్యక్షులుగా పి రామాంజనేయులు వ్యవహరించారు. ముఖ్య అతిథిగా అనిరుద్ సిస్లా, గౌరవ అతిథులుగా zone president JC Krishnabhaskar, ZVP Tejaswini, keynote స్పీకర్గా రామకృష్ణ, టి రవికుమార్, సిద్ధా సూర్యప్రకాశ్రావు, ఎస్ ఏడుకొండలు తదితరులు పాల్గొన్నారు. జేసీఐ ongole నూతన అధ్యక్షులుగా కెవి వరుణ్ కుమార్, కార్యదర్శిగా బి శ్రీకాంత్, కోశాధికారిగా నరేంద్ర కుమార్ మరియు ఇతర కార్యవర్గ సభ్యులు ప్రమాణ స్వీకారం చేశారు. ముఖ్య అతిథి అనిరుద్ సిస్లా మాట్లాడుతూ జూనియర్ ఛాంబర్ ఇంటర్నేషనల్ అనేది వ్యక్తిగతంగా ఎదుగుతూ సమాజ శ్రేయస్సుకు ఉపయోగపడేలా దానికి తగ్గ శిక్షణ ఇస్తూ వారిలో ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించే విధంగా కార్యక్రమాలు నిర్వహిస్తూ ముందుకు నడిచేటటువంటి అంతర్జాతీయ సంస్థ జూనియర్ ఛాంబర్ ఇంటర్నేషనల్ అని అన్నారు. నూతన అధ్యక్షుడు జేసీ వరుణ్ కుమార్ మాట్లాడుతూ 49 సంవత్సరాల చరిత్ర కలిగిన జూనియర్ ఛాంబర్ ఇంటర్నేషనల్ ongole 2024 సంవత్సరానికి నన్ను అధ్యక్షునిగా ఎన్నుకున్నందుకు ఈ సంవత్సర కాలం పాటు అనేక శిక్షణా కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ జూనియర్ ఛాంబర్ ఒంగోలును జోన్ స్థాయిలో మరియు నేషనల్ స్థాయిలో ఉత్తమ స్థితిలో ఉంచడానికి అవిరామ కృషి చేస్తానని తెలిపారు.
జేసీ ఎస్డి ఇస్మాయిల్ గారు, పాస్ట్ ప్రెసిడెంట్ ఆఫ్ జేసీఐ. ఆప్తులుగా ఉన్నటువంటి శేఖర్ కి ఎప్పుడు కూడా కన్వీనియర్ జేసీ బివి రమణ గారిని వెలుగుతున్నటువంటి
చూడండి ఒకసారి. ఓకే అండి, చూడండి సార్. ఓకే అండి. చూడండి సార్.
SDLS proprietor Ongole M Narayana Reddy గారు ఫర్ ప్లెజెంట్ ప్రమాణంగా జరుపుకున్నాం. తర్వాత installation almost last year Lions Club of Ongole Citizens. The chair recognizes in the presence of our past president JC B Srinivasarao garu, in the presence of Chittam Reddy Srinivasa Reddy garu, Lions Club of new president ని సభకు ఇంట్రడ్యూస్ చేయవలసిందిగా జి బాలకృష్ణ గారిని రిక్వెస్ట్ చేస్తుంది.
పూర్తి చేసి లైఫ్ ఇన్సూరెన్స్ సత్యనారాయణపురాన్ని కూడా జేసీఐ ఇండియా స్థాయిలో గుర్తింపు తీసుకురావాలని ఆకాంక్షిస్తూ JC HGF elected president, I love you, welcome.
I do solemnly swear that I will faithfully execute the office of President of JCI Ongole and will, to the best of my ability, serve as living example of this organization, philosophy and belief, and uphold and enforce the Constitution and policy of this organization at all times. You can down your hand. Hearty congratulations, dear JC Varun, for being elected as 49th President of this prestigious law of Zone 26 JCI Ongole.
ఇది జేసీఐ ongole బాధ్యత. ఈ రోజు నుంచి జేసీకే వరుణ్ కుమార్కి అండ చేస్తారు.
జేసీ సభ్యులకు, ఎస్ఎంఏ సభ్యులకు, పూర్వ అధ్యక్షులందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. 19 సెప్టెంబర్ 1976న జేసీఐ ఒంగోలులో జేసీఐని స్థాపించి 49 సంవత్సరాలుగా, అనగా 48 మంది అధ్యక్షులు తమ యొక్క కృషితో, పట్టుదలతో మన జేసీఐ ongole లావుని ఖ్యాతిని దేశమంతటా వ్యాప్తి చెందించినారు. దానికి నిదర్శనమే మన జేసీఐ ongole నుంచి యొక్క పదవిని స్వీకరిస్తున్నాను. Thank you very much. దేశమంతటా వ్యక్తపరిచినారు. అయితే ఈ యొక్క 49వ సంవత్సరానికి నన్ను ప్రెసిడెంట్గా ఎన్నుకున్నందుకు నేను ఎంతగానో ఆనందిస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి జేసీఐ సభ్యులకు, ఎస్ఎంఏ సభ్యులకు మరియు పూర్వ అధ్యక్షులందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
న్యామతుల్లా బాషా గారు, the chairman Brilliant Das Computers, please come and to the
Philosophy, execute the office of me portfolio చెప్పుకోండి of JCI Ongole and will do the best of my ability, serve as a living and enforce the Constitution.
President Varun and 2023 President Puli Ramanjaneyulu and team, President Anirudh Shishla, guest of honour చేసిన యొక్క ఖ్యాతి జేసీ ఇంటర్నేషనల్ స్థాయిలో ఉందని గర్వంగా చెప్పుకోవచ్చు. ఆ స్థాయిలో కూడా మళ్ళీ 2024లో కూడా తీసుకెళ్లాలని కొత్త టీంని బ్లెస్ చేస్తూ ఈరోజు 2023లో చాలా కార్యక్రమాలు జోన్ ఈవెంట్ స్పీచ్ షాప్ కానివ్వండి, జేసీ వారోత్సవాలు కానీ మన రామాంజనేయులు చాలా దిగ్విజయంగా బాగా జరిపారు. ఆ టీంకి తప్పనిసరిగా అభినందనలు మనం తెలియజేస్తూ.
సభ్యులందరికీ కూడా నా నమస్కారం. ఈరోజు ముందుగా ఒక విషయం తెలియజేయాలండి. ఒంగోలుకి, జేసీఐ ఒంగోలుకి నాకు ఉన్నటువంటి అనుబంధం, మీ ముందర ఇలా సక్సెస్ఫుల్గా ఫస్ట్ జోన్ ప్రెసిడెంట్ కింద నిలబడ్డాను అంటే, నిలబడి మాట్లాడగలుగుతున్నానంటే రెండు ఉన్నాయండి. నిలబడ్డానంటే లీడర్ కింద, నిలబడి మాట్లాడగలుగుతున్నానంటే ఒక ట్రైనర్ కింద కానీ స్పీకర్ కింద కానీ జేసీఐ ఒంగోలులో ఉన్నటువంటి కొంతమంది ప్రముఖులే కారణం అండి. అందులో ముఖ్యంగా మొదటిసారి స్టేజ్ మీదకి వచ్చి మాట్లాడడం ఎలాగో నేర్పినటువంటి నేషనల్ ట్రైనర్ గోపికిషోర్ గారు, అలాగే మనిషి యొక్క ఆలోచన ఎలా మార్చాలి, ట్రైనర్ల కింద ఏ విధంగా తయారు చేయాలి అనేటువంటి ట్రైనింగ్ని, ఆ అభ్యాసాన్ని నేర్పినటువంటి తాడేపల్లి రవికుమార్ గారు, పాస్ట్ జోన్ ప్రెసిడెంట్ సార్, మా గురువర్యులు. అలాగే నేను లోకల్ ఆర్గనైజేషన్ ప్రెసిడెంట్ కింద ఉన్నప్పుడు ఇప్పుడు వరుణ్ గారు బాధ్యతలు స్వీకరించినట్లు నేను కూడా బాధ్యతలు స్వీకరించినట్లు నా భుజం మీద వెన్ను తట్టి నువ్వు చేయగలవు అని చెప్పి నాలో ఉన్న ఒక లీడర్ని గుర్తించినటువంటి ఆనాటి నా జోన్ ప్రెసిడెంట్ శేఖర్ బాబు గారు, అలాగే ఇక్కడ ఉన్నటువంటి మహామహులందరూ కూడా ఎంతో మంది ఇన్స్పిరేషన్ ఇచ్చారండి. Thank you very much JCI Ongole for giving this. 2024 సంవత్సరానికి ఇన్కమింగ్ ప్రెసిడెంట్గా వస్తున్నటువంటి వరుణ్ గారికి ఆ బాధ్యతలు అప్పచెప్పడం జరిగింది. అండ్ వరుణ్ గారిని నేను ఇక్కడ పిఎస్సిని అనౌన్స్ చేసినప్పటి నుంచి చూస్తున్నాను. ఎంత కీన్గా ఉంటాడంటే చాలా మంది లీడర్స్ ఎవరైతే ఇప్పుడు నేషనల్ లెవెల్లో, ఇంటర్నేషనల్ లెవెల్లో నేను చూస్తున్నానో, వాళ్ళు స్టార్టింగ్ స్టేజెస్లో ఏవైతే చెప్తారో అంతటి కీన్ నాలెడ్జ్, తెలుసుకోవాలనే భావన, లర్నింగ్ యాటిట్యూడ్ ఉన్నటువంటి వ్యక్తి మన ఇన్కమింగ్ ప్రెసిడెంట్ వరుణ్.
అయినప్పటి నుంచి ఇప్పటి వరకు మీరు చూస్తూనే ఉన్నారు, అలాగే బ్లెస్ చేస్తున్నారు, అలాగే ఆపర్చునిటీస్ వస్తున్నాయి. Thank you so much Ongole presidents and members. My dear friends, 2024 let's make a difference అని చెప్పేసి ఒక జేసీఐ ఇండియా నుంచి మనకి ఇదివరకు ఈవీపీ కింద సర్వ్ చేసిన కవీన్ కుమార్ గారు ఈరోజు వరల్డ్ ప్రెసిడెంట్ కింద ఎలక్ట్ అయ్యారు. అయితే 2014లో అలాగే షైన్ భాస్కరన్ గారు జరగడంతో 10 ఇయర్స్ తర్వాత మళ్ళీ అలాంటి లీడర్షిప్ ఆపర్చునిటీ మన జేసీఐ ఇండియాకి వచ్చింది. My dear friends, Jaycees అంటే ఒక లీడర్షిప్ ఫ్యాక్టరీ. అయితే ఇలాంటి లీడర్షిప్ ఫ్యాక్టరీని ఇంకో విధంగా కూడా పోల్చుకోవచ్చు, జేసీఐ ongole అని కూడా అనొచ్చండి. ఎందుకంటే 48 ఏళ్ళ నుంచి కంటిన్యూస్గా నడుస్తూ ఈరోజు 49వ ఏడ ఒక ఇన్స్టలేషన్ ఫంక్షన్ జరుపుకుంటున్నారంటే ఎంతమందిని లీడర్స్ని ప్రొడ్యూస్ చేస్తే ఇలాంటి ఆపర్చునిటీ మనకు వస్తుందని చెప్పి. జేసీ రామాంజనేయులు ఆయన 2022లో నేను జోన్ ప్రెసిడెంట్ కింద ఉన్నప్పుడు జేసీ వీక్ యొక్క కోఆర్డినేటర్ కింద చేశారు. అయితే ఆయనతో పరిచయం నాకు ZPWSలో ఒక అవుట్ స్టాండింగ్ పార్టిసిపెంట్ కింద వచ్చి మంచి ట్రాన్స్ఫర్మేషన్తో వెనక్కి వెళ్ళి, సార్ మీ నెంబర్ నాకు వచ్చింది, అప్పుడు మిమ్మల్ని కలిశాను, ఇలా ఇలా చేసుకుంటున్నాం అని చెప్పి మొత్తం అంత ఎంతూజియాజం అన్నది తీసుకొచ్చి ఒక జేసీ వీక్ని ఇంత లెవెల్లో చేయగలుగుతారా అని ఆశ్చర్య చేసేలాగా చేసిన ప్రెసిడెంట్ జేసీ రామాంజనేయులు. కంగ్రాచులేషన్స్ అండి. 2023 అదరగొట్టారు. మీ పెర్ఫార్మెన్స్ ఏంటో మేము జోన్ కాన్లో చూసాం. అలాగే నాట్కాన్కి వచ్చి ఇంకా మరెంతో అవార్డులు తీసుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాం. Congratulations to all the team members of 2023. My dear friends, కొంతకాలం క్రితం నేను ఎప్పుడైతే ప్రెసిడెన్షియల్ అకాడమీకి వచ్చానో అప్పుడు నాలాగా ఒక రెఫరెన్స్తో మంచి ఎంతూజియాజంతో చూసుకునే ఒక క్యాండిడేట్ మన వరుణ్ కుమార్, ఇన్కమింగ్ ప్రెసిడెంట్. నాకు ఇప్పటికి దాదాపుగా నేను ఇక్కడ యాక్సెప్టెన్స్ ఇచ్చిన తర్వాత ఒక గెస్ట్ కింద ఇప్పటికి 5 సార్లు ఫోన్ చేశారండి. సో I can understand జెడ్వీపీతో ఎన్నిసార్లు మాట్లాడి ఉంటారని చెప్పేసి. ఇదే ర్యాపోని కంటిన్యూ చేయండి. మీకు వెనకాల వెన్నంటి సపోర్ట్ ఇవ్వడానికి పాస్ట్ ప్రెసిడెంట్స్ చాలామంది ఉన్నారు, సీనియర్ మెంబర్స్ చాలామంది ఉన్నారు. అయితే మీకు గైడెన్స్ ప్రాపర్గా ఇవ్వడానికి మీ జెడ్వీపీ, జెడ్పీ, అలాగే ఎంతోమంది పాస్ట్ జోన్ ప్రెసిడెంట్స్ కూడా ఉన్నారు. ఇదే ఎంతూజియాజం 2024 ఎండింగ్కి నాట్కాన్లో మీరు out standing local organisation president అని చెప్పేసి రిసీవ్ చేసుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నానండి. All the very best 2024 team. My dear friends, JCI are JCs అంటే కొంతమందికి సేవా కార్యక్రమాలు చేస్తారనుకుంటారు, కొంతమంది ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ చేస్తారంటారు, కొంతమంది లీడర్షిప్ ఫ్యాక్టరీ అంటారు. ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా అర్థమవుతుంది. ఎందువల్ల అంటే జేసీఐలోకి వచ్చిన వాళ్ళందరికీ కూడా 6 ఏరియాల ఆఫ్ ఆపర్చునిటీ అండి. మనం పని చేస్తూ ఉంటే మన ఎక్స్పీరియన్స్ కొద్దీ నేర్చుకుంటూ ఉంటాం. రెండోది ట్రైనింగ్, స్కిల్ డెవలప్మెంట్ అంటాం. మనకి రాంది తెలుసుకోవడం కోసం, మనం ఉన్న పర్సనాలిటీని ఇంకా పెంపొందించుకోవడం కోసం ఉన్నది స్కిల్ డెవలప్మెంట్ ఆపర్చునిటీ. మూడో ఆపర్చునిటీ ప్రోగ్రామ్స్. ఒంగోలు బాహుబలిలో అలాంటి బాహుబలి లోకల్ ఆర్గనైజేషన్ ఖచ్చితంగా ప్రోగ్రామ్స్ అదరగొడుతూనే ఉంటారు. ప్రతిసారి ఎప్పుడు చూసినా సరే సేవా కార్యక్రమాలు ఒకదాని మించి ఒకటి చేస్తూ ఉంటారు. సో అలాంటి ప్రోగ్రామ్స్ ఏరియా. తర్వాత నాలుగో ఆపర్చునిటీ వచ్చేసి బిజినెస్. ఈ రోజుల్లో జేకామ్ అని చెప్పేసి, జేసీఐ ఇన్ బిజినెస్ అని చెప్పి రకరకాల ఆపర్చునిటీస్తో ఏబుల్ అనే ఒక ట్రైనింగ్ ప్రోగ్రామ్తో ముందరకు వచ్చే ఆపర్చునిటీస్ ఇస్తున్నారు. తర్వాత వచ్చేసి గ్రోత్ అండ్ డెవలప్మెంట్. మనందరం ఎన్ని బెనిఫిట్స్ తీసుకుంటున్నాం కాబట్టి మిగతా మెంబర్స్ కూడా, మిగతా కమ్యూనిటీలో మన ఉన్న ఫ్రెండ్స్ అందరినీ కూడా ఇన్వైట్ చేయడానికి, ఇన్వాల్వ్ చేయడం కోసం గ్రోత్ అండ్ డెవలప్మెంట్ అని చెప్పి.
వినూతనంగా అనేకమైనటువంటి మార్పులతో కొత్తగా నూతన ఒరవడితో మనం అనేక సక్సెస్ఫుల్ ప్రోగ్రామ్స్ అనేవి చేయాలని కోరుకుంటున్నాము. అంతేకాకుండా 18 నుంచి 40 సంవత్సరాల ఉన్నటువంటి యువతి యువకులకు ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ అయి ఉండొచ్చు, సేవా కార్యక్రమాలు అన్నీ కూడా మీ అందరి యొక్క సహకారాలతో చేయాలని కోరుకుంటున్నాను. Thank you, thank you very much.
Post ట్రైనర్లందరినీ కూడా నియంత్రించేటువంటిది జోన్ ఫ్యాకల్టీ సెల్ చైర్మన్ కింద మన పులి రామాంజనేయులు గారిని నియమించడం జరిగింది. Sir please sir. అలాగే ఇంకొక పవర్ఫుల్ పోస్ట్, అది జోన్ ఆఫీసర్ జిఎన్డి కింద జేసీఐ ఏడుకొండల గారిని తీసుకోవడం జరిగింది. సో వీరిద్దరూ కూడా జేసీఐ ఒంగోలులో మీరు ఎలా అయితే మిరాకిల్స్ చేశారో జోన్ గవర్నింగ్ బోర్డులో కూడా మిగతా మన చాప్టర్లన్నింటినీ కూడా గైడ్ చేస్తూ చక్కగా ముందర తీసుకెళ్లాలని కోరుకుంటున్నాను. Wish all the best.
Music పెట్టచ్చు, క్లాప్స్ కొట్టచ్చు. I request JFMS.